నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కడప నగరంలో Ambedkar Nagar new bypass road Shri Sadguru Shirdi Saibaba మరియు శ్రీ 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 భువనేశ్వరీదేవి గురు పౌర్ణమి మహోత్సవాలు అంగరంగ వైభవంగా పూజా కార్యక్రమాలు జరిగాయని మరియు మధ్యాహ్నం 12 గంటలకు భోజన కార్యక్రమం జరిపించారని ఆలయ కమిటీ చైర్మన్ శివప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ, ఈరోజు ఉదయం 5 గంటలకు శ్రీ షిరిడి సాయిబాబా మరియు అమ్మవార్లకు సుప్రభాత సేవ, తదనంతరం శుద్ధోదక స్నానం, పంచామృతాభిషేకం, అష్టోత్తర శతనామావళి పూజలు జరిగాయని, ఉదయం 9 గంటలకు గణపతి హోమం, నవగ్రహ హోమం, శ్రీ సాయి సహస్రనామ హోమం, చండీ హోమం, పూర్ణాహుతి కార్యక్రమాలు జరిగాయని, 9 గంటల నుండి భక్తుల చేత శ్రీ సాయినాథుని పాలాభిషేకం కార్యక్రమాలు జరిగాయని, తదుపరి అన్నదాన కార్యక్రమం జరిపించారని ఆయన అన్నారు.
నగర్లో వెలిసినటువంటి షిరిడి సాయిబాబా భువనేశ్వరి దేవి ఆలయం 2002లో ఇక్కడ నిర్మించబడినది. ఇక్కడ మా తండ్రి గారు అయినటువంటి శివారెడ్డి గారు ఇక్కడ నిర్మించారు. మేము ఇక్కడ ఆయన ఆధ్వర్యంలో మేము కూడా, ఆయన కొడుకైనటువంటి మేము కూడా ఇక్కడ సేవలు చేస్తూ ఉన్నాము. 2002 నుంచి ఇప్పటి వరకు నిత్యము పూజలు మరియు అష్టోత్తర శతనామావళి, అభిషేక కార్యక్రమాలు, హోమాలు మరియు జరుగును. ముఖ్యంగా ఇక్కడ జరిగే పండగల్లో జరిగే విషయం ఏమంటే గురు పౌర్ణమి చాలా ముఖ్యమైనది షిరిడి సాయినాథునికి. ఆ గురు పౌర్ణమి రోజు ప్రతి ఉదయం 5 గంటలకే సుప్రభాత సేవ, ఆరతి, మరియు శ్రీ అమ్మవారికి ఇక్కడ అమ్మవారు కూడా వెలిసి ఉన్నారు. శ్రీ భువనేశ్వరి మాత అమ్మవారు వెలిసి ఉన్నారు. ఇక్కడ భువనేశ్వరి మాత అమ్మవారికి బాబాకి ఇద్దరికి అభిషేక కార్యక్రమాలు జరుగును. మరియు తదనంతరం అష్టోత్తర శతనామాల పూజా కార్యక్రమం జరుగును. మరియు ఉదయం 9 గంటల నుండి ఇక్కడ గణపతి హోమం, నారాయణ హోమం, నవగ్రహ హోమం, చండీ హోమ కార్యక్రమంలో ఎంతో గొప్ప గొప్పగా కార్యక్రమాలు జరిగినవి. మరియు అన్నదాన కార్యక్రమం కూడా ప్రతి నిత్యం ప్రతి వారం కూడా ప్రతి బేస్తవారం వృద్ధులకు మాత్రం ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరుగును. మరియు పండగ కార్యక్రమాల్లో ఎంతో గొప్పగా కార్యక్రమం జరుగును. కావున భక్తాదులందరూ ఇక్కడ కోరుకున్నటువంటి మొక్కుబళ్ళు కూడా నెరవేరుతాయని ఎంతో భక్తిగా వస్తారు. మరియు ఇక్కడ దాని నిదర్శనముగా ఇక్కడ స్వామివారి కొలువై ఉండాలని నిదర్శనముగా హోమగుండంలో బాబా యొక్క దర్శనం ఆడ మీకు కనపడుతుంది. మీరు అది కూడా గమనించవచ్చు. ఆ దృఢ నమ్మకంతో మేము ఇక్కడ ఆయన ఉండాలని నమ్మకంతో ఇక్కడ ఆయన నమ్ముకుంటూ ఇక్కడ ఉన్న గ్రామ ప్రజలందరూ కూడా ఈ ఊరి క్షేమం కోసం ఆయన ఉండాలన్న నమ్మకంతో ఇక్కడ అందరూ నమ్ముతారు. కావున అంతా ఆయన ఉండాలన్న నమ్మకంతోనే మేము కూడా ఆయనను నమ్ముకొని ఇక్కడ జీవిస్తున్నాము. చాలామంది ఇక్కడ ఉన్న ఏరియా అంతా పేదవాళ్ళ ఏరియా. వాళ్ళు ఈ ఏరియాలో ఈయన ఉండాలన్న నమ్మకంతో మొక్కుని నెరవేరుతాయని చెప్పి అంతా వచ్చి ఇక్కడ పూజా కార్యక్రమాలు చేసుకుని వెళ్తారు. కావున మేము కూడా ఆయన సేవలో ఉన్నాము. నా పేరు శివప్రసాద్ రెడ్డి. జై సాయిరాం.